హాయ్ అందరికీ, నేను మీ లక్ష్మి. నేను ఇప్పుడు ఒక పర్సన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. చాలా స్పెషల్ పర్సన్. మా ఫ్యామిలీస్ అందరిలో కూడా మేమందరం బాగా ఇష్టపడే వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. తనే మా పెద్దమ్మ గారి కోడలు సుజాత. బా ఎంత బుద్ధిగా అన్నం తింటుందో. మా వదిన చక్కగా, అంటే తనకి రాని పని అంటూ లేదు, ఏ పనైనా చేయగలుగుతుంది. కుట్లు, అల్లికలే కాదు, వంట పని, ఇంటి పని, ప్రతిదీ. ఇది నాకు రాదు అనేది లేదు. అంతేకాదు అందరిలోనూ కలిసిపోయి తనున్న వాతావరణాన్ని చాలా సందడిగా మార్చేస్తుంది అనమాట. పెద్దవాళ్లతో ఎంత అంటే వాళ్ళని ఎంత గౌరవంగా చూసుకుంటుందో పిల్లల్లో పిల్లలుగా కలిసిపోతుంది అనమాట. ఇంచుమించు మేమిద్దరం కూడా ఒకే ఏజ్ వాళ్ళం. కానీ తనకున్న పెద్దరికం కూడా నాకు లేదనిపిస్తుంది. నేనే ఇంకా చైల్డిష్గా ఉన్నానేమో అనిపిస్తుంది. తనలో అంత మెచ్యూరిటీ నాకు కనిపిస్తుంది. అంటే ఎవరి నుంచైనా ఒక మంచి గుణాన్ని మనం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు తనలో ఇలాంటి నేచర్స్ అన్ని నాకు చాలా ఇష్టపడతానన్నమాట. ఎప్పుడు నవ్వుతూ ఉండడం అంటే కొంతమంది ఎన్ని బాధలున్నా మొహం మీద ఎక్స్ప్రెస్ చేస్తారు, కోపం వస్తే అరిచేస్తారు, రకరకాల భావాల్ని బయటకు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా. కానీ తన మనసులో ఏమున్నా దాన్ని పైకి చూపించకుండా ఎప్పుడు అందరితో నవ్వుతూ సరదాగా సంతోషంగా ఉంటుంది. వదిన, మరి నీ గురించి నేను చెప్తున్నాను కదా, నువ్వు నా గురించి ఏం చెప్పవా? మా వదినకి కెమెరా ముందు మాట్లాడడమే భయం అనాలా లేకపోతే ఏదో మొత్తానికి నేనే బలవంతంగా ఈ వీడియో తీశాను. ఎందుకంటే తనకి కెమెరా ముందుకు రావడం అంత పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. కానీ కెమెరా వెనకాల మాత్రం సందడంతా మా వదిందే. ఇలాంటి పర్సన్స్ ఖచ్చితంగా మీ ఫ్యామిలీస్లో కూడా ఉండుంటారు కదా. మరి అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మన ఇల్లు ఎప్పుడూ కూడా ఏ పండగ వచ్చినా ఏ పేరెంట్ వచ్చినా కూడా సందడిగా ఉంటుందన్నమాట. సో తన గురించి ఇలా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ ఇంకొకటి, మా పెద్దమ్మ గురించి కూడా ఒక వీడియో నేను మీకు త్వరలోనే నేను షేర్ చేయబోతున్నాను. ఎయిటీ సెవెన్ ఇయర్స్ తను మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉంది, ఆప్యాయతను పంచింది అనేది కూడా ఆ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఇంతకీ మా అన్నయ్య గురించి చెప్పలేదు కదా. మా అన్నయ్య స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాడు, నాగరాజ్ కుమార్. మా పెద్దమ్మ కొడుకు. అలాగే వాళ్ళకి ఇద్దరు పిల్లలు అనమాట, సిద్ధు, హర్ష. వాళ్ళిద్దరు కూడా చదువుకుంటున్నారు. సో ఇదండి తన గురించి నాకు సరదాగా, అంటే తన ఫ్యామిలీ గురించి సరదాగా షేర్ చేయాలనిపించింది. మళ్ళీ మరో వీడియోలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుస్తాను. మీరు మాత్రం ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all.